Hi friends, welcome to job updates Telugu YouTube channel. Daily job notifications మీరు మిస్ అవ్వకుండా పొందడానికి ఈ వీడియో కింద కనిపిస్తున్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి ఆల్ పైన సెలెక్ట్ చేసుకుంటే నేను డైలీ అప్లోడ్ చేసే జాబ్ నోటిఫికేషన్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా పొందుతారు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వారికి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఏవైతే రిలీజ్ అయ్యాయో వాటన్నిటినీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోస్ అన్ని చూసి మీకు కనుక క్వాలిఫికేషన్స్ అనేవి ఉంటే మీరు ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే, సో చాలామంది కింద కామెంట్స్లో ప్రైవేట్ జాబ్స్ గురించి కూడా చెప్పమని అడుగుతున్నారు. సో ఎంతమందికి ప్రైవేట్ జాబ్ కావాలి అనుకుంటున్నారు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, వాళ్ళు కింద కామెంట్స్ కనుక చేస్తే నేను ఫ్యూచర్లో ప్రైవేట్ జాబ్స్కి సంబంధించి కూడా వీడియోస్ అనేవి చేయడం జరుగుతుంది. ఓకే, సో కాబట్టి ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో కింద తెలియచేయండి, వీడియో కింద కామెంట్స్లో తెలియజేయండి, నేను తప్పనిసరిగా వీడియోస్ అనేవి చేస్తాను. ఓకే, సో ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ సఖీ సెంటర్, వన్ స్టాప్ సెంటర్లు అంటారు. సో దిశ వన్ స్టాప్ సెంటర్లు అంటారు, దీన్ని షార్ట్కట్లో సఖీ అని పిలవడం జరుగుతుంది. ఇందులో ఖాళీగా ఉన్నటువంటి వివిధ రకాల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. ఈ పోస్టులకు సంబంధించి ఒకసారి చూసుకుంటే పారా లీగల్ కాంట్రాక్ట్ బేసిస్ పైన ఒక వేకెన్సీ ఉంది. ఏ క్యాస్ట్ ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. పద్దెనిమిది నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాటికి ఏజ్ డీటెయిల్స్ అనేవి చూసుకోవాలి. పదమూడు వేల ఐదు వందల పర్ మంత్ శాలరీ అనేది ఉంటుంది. Next case worker, one stop సెంటర్లో సఖీ అనే దగ్గర పనిచేయడానికి కేస్ వర్కర్ కాంట్రాక్ట్ బేసిస్ పైన ఈ పోస్ట్ ఉంటుంది. ఒక్క వేకెన్సీ ఉంది. ఆ రోస్టర్ పాయింట్ నాలుగు ద్వారా బీసీఏ మహిళా క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. పద్దెనిమిది నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. పదమూడు వేల పర్ మంత్ శాలరీ అనేది ఉంటుంది. Next one paramedical personnel contract basis పైన రెండు వేకెన్సీస్ ఉన్నాయి. రోస్టర్ పాయింట్ నెంబర్ సిక్స్ ద్వారా విహెచ్ మహిళా వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. మరియు రోస్టర్ పాయింట్ సెవెన్ ద్వారా ఎస్సీ ఎస్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. పద్దెనిమిది నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవాలి. పన్నెండు వేల పర్ మంత్ శాలరీ అనేది ఉంటుంది. Next security guard contract basis పైన ఒక వేకెన్సీ ఉంది. రోస్టర్ పాయింట్ నెంబర్ సిక్స్ ద్వారా విహెచ్ మహిళ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ విహెచ్ అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సంబంధించి విజువల్లీ ఇంపైర్డ్ అంటారు. సో వాళ్ళు దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, పద్దెనిమిది నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎనిమిది వేల పర్ మంత్ శాలరీ అనేది ఉంటుంది.
ఇక విద్యార్హతల విషయానికి వస్తే పారాలీగల్కి లా డిగ్రీ చదివి ఉండాలి. అలాగే మహిళల పట్ల జరుగుతున్న హింసపై కౌన్సిలింగ్ చేయటంలో మహిళా అభ్యర్థిని లా డిగ్రీ ప్రభుత్వం లేదా నాన్ గవర్నమెంట్ ప్రాజెక్టు కార్యక్రమంలో స్త్రీల సమస్యలపై కనీసం మూడు సంవత్సరాల అనుభవంతో స్థానిక నివాసిగా ఉండాలి. కేస్ వర్కర్ లా డిగ్రీ చదివి ఉండాలి, లేదా మాస్టర్స్ ఇన్ సోషల్ వర్క్ చదివి ఉండాలి, లేదా ఎంఏ సోషియాలజీ లేదా సైకాలజీ చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా మహిళల పట్ల జరుగుతున్న హింసపై కౌన్సిలింగ్ చేయటంలో మహిళా అభ్యర్థిని లా డిగ్రీ లేదా సోషల్ వర్క్లో మాస్టర్స్ డిగ్రీ కలిగి ప్రభుత్వం లేదా నాన్ గవర్నమెంట్ ప్రాజెక్టు కార్యక్రమంలో స్త్రీల సమస్యలపై కనీసం మూడు సంవత్సరాల అనుభవంతో స్థానిక నివాసిగా ఉండాలి. నెక్స్ట్ పారామెడికల్ పర్సనల్ విషయానికి వస్తే పారామెడికల్ పర్సనల్ డిగ్రీ సబ్జెక్ట్గా లేదా బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం కలిగి ఉండాలి. మరియు ఆరోగ్యం నేపథ్యంలో పారామెడిక్స్ వృత్తిపరమైన డిగ్రీని కలిగి జిల్లాలో మహిళలపై హింస పట్ల ప్రభుత్వ లేదా ప్రభుత్వేతర ఆరోగ్య ప్రాజెక్టు లేదా కార్యక్రమంలో కనీసం మూడు సంవత్సరాల అనుభవం అనేది ఎక్స్పీరియన్స్ అనేది అడగడం జరిగారు. నెక్స్ట్ సెక్యూరిటీ గార్డ్ లేదా నైట్ గార్డ్ విషయానికి వస్తే జిల్లాలో ప్రభుత్వం లేదా ప్రైవేటు సంస్థలో భద్రతా సిబ్బందిగా కనీసం రెండు సంవత్సరాల అనుభవం కలిగి ఉండాలని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మహిళలకు ప్రాధాన్యత ఇవ్వబడుతుందని క్లియర్గా ఇక్కడ మనకి ఇచ్చారు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ అభివృద్ధి సంస్థ రెండవ అంతస్తు వెలుగు ఆఫీసు ఎదురుగా ఉన్న ఐసిపిఎస్ కార్యాలయము కర్నూలు జిల్లా కలెక్టరేట్ వారి కార్యాలయంలో దరఖాస్తులు సమర్పించాలి. దరఖాస్తులు సమర్పించి రసీదు పొందవాలని క్లియర్గా మనకి మెన్షన్ చేయడం అనేది జరిగింది. సో ఇక దీంతో పాటుగా రెండు కవర్లకు తగిన స్టాంపులు అతికించి దరఖాస్తు ఓకే చిరునామా గల అభ్యర్థి తన సొంత చిరునామా గల రెండు కవర్లకు తగిన స్టాంపులు అతికించి దరఖాస్తుకు జత చేయవలసి ఉంటుందని మెన్షన్ చేశారు. దీనికి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో మీరు ఏమేమి సర్టిఫికేట్స్ జతపరచాల్సి ఉంటుందంటే విద్యార్హత సర్టిఫికేట్, కులం సర్టిఫికేట్, పుట్టిన తేదీ, నివాస ధృవపత్రము, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. ఓకే, వీటిని గెజిటెడ్ ఆఫీసర్ ద్వారా అటెస్టేషన్ చేసి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై తేదీ నుంచి పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మధ్యలో సా ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మీ అప్లికేషన్స్ అనేవి పైన చెప్పబడినటువంటి జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ అభివృద్ధి సంస్థ రెండవ అంతస్తు వెలుగు ఆఫీసు ఎదురుగా ఉన్న ఐసిపిఎస్ కార్యాలయము కర్నూలు కలెక్టరేట్లో మీ అప్లికేషన్స్ అనేవి సమర్పించాల్సి ఉంటుంది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day friends.